కానీ ఎప్పుడైతే ఒకసారి ఈ భ్రమణంలో పైలోకాలకు వెళ్ళొచ్చు, అధోగ లోకాలకు కూడా వెళ్ళొచ్చు. కానీ బహు ఏంటి మనుష్యానాం సహస్రేషు అని అట్లా అట్లా మిలియన్ల ఆత్మల్లో ఎవరికైనా ఎంతో అదృష్టవశాత్తు ప్రామాణికమైన గురువుతో కలిసే అవసరము అవకాశము లభిస్తే భగవంతుని కరుణ వల్ల, సో ఆ ఇద్దరి కరుణ కారణంగా భక్తి అనే బీజాన్ని ఆ వ్యక్తి పొందగలుగుతాడు అని. అంటే దానికి మనం గుర్తుంచుకోవాల్సింది అంటే ఇద్దరు కారణం అన్నమాట. ఒకటి గురువు, ఒకటి భగవంతుని కరుణ. దీని తర్వాత నెక్స్ట్ శ్లోక శ్లోక రావట్లేదేంటమ్మా ఇందులో? ఓకే, అది అది ఎక్కడ ఎట్లనే ప్రభు చేయడం లేదో మిస్ అయింది అక్కడ. నేను శ్లోకం చదువుతాను ఇది. Sorry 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 for the delay. మాలికనా కరే సేయి బీజ ఆరోపణ శ్రవణ కీర్తన జలే కరయే సేచన. ఇదనమాట. సేచన అంటే నీళ్లు చల్లడం. ఏ రకంగా అయితే ఒక పూలమాలి చెట్ల మీద నీళ్లు చల్లుతాడో ఆ రకంగా. ఇక్కడ ఏం చెప్తున్నంటే ఎప్పుడైతే ఒక వ్యక్తి ఈ భక్తి అనే బీజాన్ని పొందుతాడో దాన్ని ఏం చేయాలి? భక్తి బీజం పొందంగానే దాన్ని చాలా జాగ్రత్తగా ఒక తోటమాలి ఏ రకంగా అయితే ఒక విత్తనాన్ని నాటి అది పెరిగేందుకు కృషి చేస్తారో అదే రకంగా గురుముఖంగా గురువు యొక్క కరుణ వల్ల దొరికిన ఈ భక్తి బీజాన్ని మన హృదయంలో పెట్టుకొని దాన్ని పోషిస్తూ ఉండాలి. పోషిస్తూ ఏ రకంగా పోషిస్తూ ఉండాలి? నీరు పోస్తుంటే క్రమక్రమంగా దానికి తగినటువంటి పోషణ ఎట్లా వస్తుంది? భక్తి అనే లతా బీజానికి మనం చదువుకున్న శ్రవణము, కీర్తనము, ఈ వినడం ద్వారా, తర్వాత మనం దాన్ని కీర్తించడం ద్వారా ఆ భక్తి బీజం ఏంటంటే మెల్లమెల్లగా పెరుగుతూ వస్తుంది అనమాట. పెరుగుతూ వచ్చి ఆ బీజం ముందు మొలకెత్తుతుంది. తర్వాత మూడో శ్లోకంలో ఏం చెప్పారంటే ఉపజీయ బాధే లత బ్రహ్మానంద వేడియయ విరాజ బ్రహ్మణ లోక భేది పర వ్యోమ పాయ. అంటే ఇందులో ఎందుకు కదలట్లు కర్సర్.
ఎప్పుడైతే ఈ భక్తిలతా బీజంకి మనం నీరిస్తుంటామో అప్పుడు అది మొలకెత్తి మెల్లమెల్లగా లత పెరగడం మొదలు పెడుతుంది. పెరుగుతూ పెరుగుతూ అది ఎంత దాకా పెరుగుతుంది అంటే ఈ ప్రపంచ విశ్వం యొక్క అంచులు దాటి విరజా రివర్ని దాటి వెళ్తుందట. విరజా రివర్ ఏంటి అంటే ఆధ్యాత్మిక ప్రపంచానికి భౌతిక ప్రపంచానికి మధ్యన బౌండరీ లాగా ఉంటుంది అనమాట. ఇట్లా వెళ్తూ అది బ్రహ్మలోకం దాకా చేరుతుందట. బ్రహ్మలోకం అంటే ఎక్కడైతే భగవంతుని యొక్క కాంతి బ్రహ్మన్ ఎఫల్జెన్స్ ఉంటుందో అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి మెల్లగా ఆధ్యాత్మిక ఆకాశంలో పెరుగుతూ గోలోక బృందావనం దాకా పెరుగుతుందట. అంటే దీనికి ఈ భక్తిలత బీజం గోలోక బృందావనంకి చేరేదాకా జరిగే ప్రాసెస్కి మూలం ఎవరు అంటే గురువు అన్నమాట. తాబేయాయ తదుపరి గోలోక బృందావన కృష్ణ చరణే కల్ప వృక్షే కరే ఆరోహణ. ఇది ఇప్పుడు ఆ భక్తిలతా బీజము వైకుంఠ లోకాలకు వెళ్తుంటుంది కదా. అయితే ఇక్కడ ఏం చెప్తున్నారు అంటే ఎప్పుడైతే మన హృదయంలో ఆ బీజం నాటబడి శ్రవణ కీర్తనలతో దాన్ని పోషింపబడి భక్తిలతా బీజం పెరుగుతూ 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 అది భగవంతుని యొక్క పాదాలు, భగవంతుడి పాదాలు ఎట్లాంటివి అంటే కల్పవృక్షం అన్నమాట. మనలో ఎటువంటి కోరికలైనా ఎటువంటి ఆధ్యాత్మిక చింతలైనా దానికి సమాధానం ఇయ్యగలిగేది, తీర్చగలిగేది అయినటువంటి కల్పవృక్షం లాంటి భగవంతుని యొక్క పాద పద్మాలు చేరుకుంటుంది అనమాట. ఎక్కడుంటారా స్వామి అంటే ఈ ఆధ్యాత్మిక ఆకాశంలో గోలోక బృందావనంలో ఉంటారు. అది అన్నిటికంటే ఉన్నతమైన ఉత్తమమైన ప్రదేశం అని చెప్తున్నారు. తర్వాత తాహాన్ విస్తారిత హాన ఫలే ప్రేమ ఫల ఇహాన్ మాలి శేచే నిత్య శ్రవణాది జల. ఇక్కడ చాలా సార్లు ఆ పదాన్ని అంటే ఈ శ్రవణము కీర్తనం అనే దానికి ఉండే ఇంపార్టెన్స్ చెప్తున్నారు అనమాట. తాహాన్ అంటే ఆధ్యాత్మిక ప్రపంచం ఎక్కడైతే గోలోక బృందావనం ఉంటుందో ఈ భక్తిలతా బీజము పెరుగుతూ పెరుగుతూ గోలోక బృందావనంకి వెళ్తుంది అనమాట. అక్కడికి వెళ్ళినాక ఏమవుతుంది అంటే భగవంతుని పట్ల ప్రేమ అనే ఫలాల్ని ఇస్తుందన్నమాట. దీని మొదలు భౌతిక ప్రపంచంలో ఉన్నప్పటికైనాను తర్వాత ఏంటి అంటే అది ఆధ్యాత్మిక లోకాలు చేరుకుంటుంది. ఇక్కడ తోటమాలి అంటే మనం ఏం చేస్తుంటాము, నిరంతరము దానికి నీళ్లు సప్లై చేస్తుంటాం. లేకుంటే నీళ్ళు ఇవ్వకపోతే తీగ ఎంత పొడుగు సాగిపోయినా నీళ్ళు అందకపోతే దానికి కావాల్సిన పోషకాలు లేకపోతే ఎండిపోతుంది. ఇప్పుడు మా ఇంట్లో మనీ ప్లాంటే ఉంది, అదంతా పైకి ఎట్లా వెళ్ళిపోయింది అంటే దానికి పోషణ ఉంది. అదే రకంగా ఈ భక్తిలతా బీజానికి పోషణ ఉండాలి. అది ఆధ్యాత్మిక ప్రపంచానికి వెళ్ళిపోయింది, భగవంతుని ధామం చేరింది అని కింద నుంచి పోషణ ఇవ్వకపోతే అది ఎండిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి శ్రవణ కీర్తనాదులతోటి ఎప్పుడు నిరంతరము భగవన్ నామాన్ని వినడము, వీటి ద్వారా భక్తిలతా బీజాన్ని పెంచే ప్రయత్నం, దాన్ని రక్షించే ప్రయత్నం మాలి చేయాలి. మాలి అంటే ఒక భక్తుడు ఇక్కడ. ఇది వైష్ణవ అపరాధ ఉథే హాతిమాత ఉపాదేవా చిందే తారసుకి యయాపాత. ఇక్కడ వైష్ణవ అపరాధం గురించి మాట్లాడుతున్నాం. భక్తులు దేని గురించి అయినా భయపడాలి అంటే అది వాళ్ళ వల్ల వైష్ణవ అపరాధం కాకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఇంత గొప్ప భక్తిలతా బీజాన్ని పెంచుకుంటూ వాళ్ళు పొరపాటునో వాళ్ళ గ్రహపాటునో అహంకారంతోనో ఏ రకంగా అయినా సరే ఈ వైష్ణవ అపరాధం చేస్తే ఏమవుతుందని ఇక్కడ చెప్పారు. ఎప్పుడైనా వైష్ణవుడు ఒక భక్తుడు ఒక వైష్ణవుడి పట్ల ఎటువంటి అపరాధం చేయకూడదు. ఎందుకంటే ముఖ్యంగా మనము ఇక్కడి భక్తిలతా బీజాన్ని పోషించి పెంచే ప్రయత్నాల్లో ఉన్నాం. ఆ ప్రయత్నాల్లో ఉండి ఇట్లా మనం కనుక వైష్ణవ అపరాధం చేస్తే అదేంటంటే ఆ అపరాధం ఎట్లాంటిదంటే ఒక పిచ్చెక్కిన ఏనుగు లాంటిది. ఎప్పుడైతే ఏనుగుకు పిచ్చి పడుతుందో అది ఏం చేస్తుందో దానికి తెలియదు, దాని మార్గంలో ఏదొస్తే అది నశిస్తుంది, చెట్లను పీకి పడేస్తుంది. అదే రకంగా మనలో ఉండే ఈ భక్తిలతా బీజం కూడా ఆ పోషణ పోతుంది, అది నశించబోయి ఎండిపోతుంది అని చెప్తున్నారు. అంటే ఈ వైష్ణవ అపరాధం గురించి భక్తులు ఎందుకు అంత జాగ్రత్తగా ఉండాలి అని. తాతే మాలి యత్నకరి కరే ఆవరణ అపరాధ హస్తీరా ఏచే నా హయౌదగమా అని శ్లోకంలో ఈ ఎవరైతే తోటమాలి ఉన్నాడో అతను ఆ భక్తిలతా బీజాన్ని ఎప్పుడూ రక్షిస్తుండాలి. ఎలా రక్షిస్తుండాలి? చుట్టూ ఒక ఫెన్స్ వేయాలి. మనం మంచి చెట్టు వేసి సొరకాయో ఏదో పూల చెట్లు ఏదో వేసాం అనుకోండి, జంతువులు వచ్చి పాడు చేయకుండా ఏం చేస్తాం, చుట్టూ ముళ్ళ కంచో ఏదో పెడతాం అనమాట. అదే రకంగా మనం ఈ భక్తిలతా బీజము ఈ మనం చేసే పొరపాట్లు దాన్ని తాకకుండా మనం చాలా రక్షించాలి. అంటే పొరపాట్లు చేయకుండా ఉండాలి అని చెప్తున్నారు అనమాట. అంత ఈ ఎట్లయితే ఏనుగు వచ్చి మొత్తం తోట నశించ చేస్తుందో దాని నుంచి కాపాడేందుకు చుట్టూ ఫెన్సులు కడతారో ఆ రకంగా మనం ఈ భక్తిలతా బీజాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి అని చైతన్య మహాప్రభు చెప్తున్నారు అనమాట. కింటు యది లతార సంగే ఉతే ఉపశాఖ భుక్తి ముక్తి వాంఛ యథ అసంఖ్యాక తారే లేఖ.
ఇక్కడ ఏం చెప్తున్నా అంటే ఒక్కొక్కసారి మనకు అవసరమైనవి కూడా ఈ తీగ వెంబడి వస్తుంటాయి అన్నమాట. ఆ తీగతో పాటు పిచ్చి పిచ్చి తీగలు ఏవైతే మనం పెంచుకుంటున్న తీగల యొక్క బలాన్ని తీసేస్తాయో, అదే రకంగా ఈ భక్తిలతా బీజంలో కూడా ఇట్లాంటి కలుపు మొక్కలు ఉండొచ్చు. ఏంటి అంటే ఈ భౌతిక ప్రపంచాన్ని అనుభవించాలి అని, లేకపోతే ఈ భౌతిక ప్రపంచంలో నుంచి ముక్తి కావాలంటే మనకు మన కర్మల నుంచి వదులుకోవాలి, ఈ రకమైన ఆలోచనలతో అనేక తీగలు కూడా వస్తుంటాయి అన్నమాట. వీటిలో ఏంటి అంటే ఏవైతే పనికిరానివో అవి ఇంకా ఎక్కువగా అన్లిమిటెడ్ అంతు లేకుండా పెరుగుతూ ఉంటాయి. దాన్ని బట్టి మనం దాని పట్ల మనం జాగ్రత్త వహించాలి అని చెప్తున్నారు అనమాట. నిషిద్ధాచార కూటజ్ఞాతి జీవ హింసన లాభ పూజ ప్రతిష్టాది యథా ఉపశాఖాగణ. ఇవి మనం జాగ్రత్తగా ఉండాలంట భక్తిలో ఉన్నప్పుడు. ఈ అన్నెసెసరీ క్రీపర్స్ అంటే పనికిరాని మొక్కలు, కలుపు మొక్కలు ఏముంటాయో భక్తిలత బీజంతో పాటు పెరుగుతుంటాయో అవి ఏంటి అంటే ఏదైతే ప్రవర్తన సరైనది కాదో దాని గురించి సూచిస్తుంది అన్నమాట. మనము శ్రద్ధగా ఉండి మన భక్తిలో ఎదగాలి అనుకుంటే చేయకూడని పనులు ఏంటంటే జంతు జీవహింస, తర్వాత కుటిలమైనటువంటి వ్యవహారము, తర్వాత ఏదన్నా ఒక స్వార్థ చింతన, తర్వాత ఈ భౌతిక ప్రపంచం పట్ల భౌతిక కార్యక్రమాల పట్ల అనవసరమైనటువంటి ఆధిపత్యత ఇవ్వడం, ఇవన్నీ కూడా ఏంటంటే మనకు భక్తిలతా బీజం పెరిగేందుకు దోహదపడనివి. అన్వాంటెడ్ క్రీపర్స్ అంటే కలుపు మొక్కలు అని చెప్తున్నారనమాట. ఈ రకమైనటువంటి ప్రవర్తన ఏదైతే దుష్ప్రవర్తన ఉంటుందో అది కూడా మనము జాగ్రత్తగా మనం దాని నుంచి మనం రక్షించుకోవాలి. సేక జల పాన ఉపశాఖ వాటి యయ స్తబ్ద హనామూల శాఖ బాధితే నా పాయ. అంటే ఈ భక్తిలతా బీజాన్ని ఇంకో వేరే కలుపు మొక్కల మధ్య ఉన్న భేదాన్ని తెలియక ఆ నీళ్లు వాడితే అదేమవుతుంది అంటే దుర్వినియోగం అవుతుంది. ఆ జలము మన సమయం దుర్వినియోగం అవుతుంది. మిగతా కలుపు మొక్కలు కూడా ఏంటంటే భక్తిలతా బీజం యొక్క పెరుగుదలను కంట్రోల్ చేస్తూ అవి కూడా పెరుగుతాయి అన్నమాట. అందుకని సామాన్యంగా చూడండి వ్యవసాయంలో ఈ కలుపు మొక్కలు తీయడం కూడా చాలా ఇంపార్టెంట్. అసలైన చెట్లకు బలం రావాలంటే పక్కనున్న అనవసరమైన కలుపు మొక్కలు తీసేస్తే అప్పుడు తద్వారా సరైన ఆహారం కేవలము మనకు కావాల్సిన చెట్లకే వెళ్తుందన్నమాట.
ప్రథమై ఉపశాఖాహార కరయే ఛేదన తవ మూలే శాఖా బాడి యాయ వృందావన. ఇది వన్ సెకండ్. ఎప్పుడైతే తెలివైన అంటే ఆ జ్ఞాని తెలివైన వాడు అతను ఎప్పుడైతే ఈ రకమైనటువంటి కలుపు మొక్కలు భక్తిలతా బీజం పట్ల పక్కనే పెరుగుతున్నాయని గమనిస్తాడో, అజ్ఞానుడు అవన్నీ గమనించాడు. కానీ జ్ఞాని అన్నవాడు పరిసరాన్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటాడు. ముఖ్యంగా భక్తుడు అన్నవాడు తన భక్తికి ఏది అవరోధం అవుతుందో దాన్ని జాగ్రత్తగా చూసుకొని వాటి నుంచి తప్పించుకునేందుకు, తప్పుకునేందుకు, వాటిని తప్పించేందుకు ప్రయత్నం చేస్తాడనమాట. అందుకని అతను ఏం చేయాలి, వెంబడి వాటిని నరికేసేయాలి అని చెప్పారు. అప్పుడు ఈ భక్తిలతా బీజం పెరుగుతుంది. పెరిగి అది ఎక్కడికి పెడుతుంది, భగవద్ధామానికి వెళ్ళి భగవంతుని యొక్క పాదాలను శరణు ఆశ్రయిస్తుంది అని చెప్తున్నారనమాట. తర్వాత నెక్స్ట్ శ్లోకాలు ప్రేమ ఫల పాకి పడే మాలి ఆస్వాదయ లత అవలంబి మాలి కల్పవృక్షే పాయ. ఇప్పుడు ఈ భక్తిలతా బీజంలో ఎప్పుడైతే పండ్లు పండు వాటి అవి పండిపోతాయి, అప్పుడు అవి కింద పడతాయి అన్నమాట. కింద పడినప్పుడు ఆ ఫలాన్ని ఆ తోటమాలి రుచి చూస్తాడనమాట. చూసి దాన్ని ఆనందిస్తాడనమాట. One second. ఈ యొక్క లతను ఆధారంగా తీసుకొని కల్పవృక్షం లాంటి కృష్ణ భగవంతుని యొక్క పాద పద్మాలకు అతను చేరుతాడనమాట. ఇదిగో advantage of the creeper and reaches a desire tree of the lotus feet of Krishna in Goloka Vrindavan. ఈ తోటమాలి ఏం చేస్తాడంటే ఆ భక్తిలత ఎప్పుడైతే పండొచ్చి అది పండిందో, అంటే కాయలొచ్చి అది పండిందో దాన్ని తీసుకొని తద్వారా కల్పవృక్షమైనటువంటి భగవంతుడి పాద పద్మాల్ని అతను గోలోక బృందావనానికి వెళ్ళి ఆశ్రయిస్తాడు. ఇదనమాట భక్తిలతా బీజం పెరగడము, దానివల్ల చివరికి మనకి ఏం జరుగుతుంది అనేది. ఇక్కడ ఏం చేస్తారు, భగవంతుడి దగ్గర వెళ్ళిన ఈ భక్తులందరూ ఏదైతే భక్తిలతా బీజం నుంచి వచ్చిన ఆ లతను ఆధారంగా తీసుకుని భగవద్ధామానికి వెళ్తారో వాళ్ళు అక్కడ భగవంతుని పాదాల్ని సేవిస్తారు అని చెప్పి మళ్ళీ ఇక్కడ కూడా ఎందుకు కల్పవృక్షం అంటారు అని చెప్తూ అతను అక్కడ అట్లా చేరగలిగిన భక్తుడు వెళ్ళి ఆ ఫలం నుంచి వచ్చే అమృతమైనటువంటి రసాలను ఆస్వాదిస్తూ సంపూర్తిగా నిరంతరము ఆనందంగా ఉండగలుగుతాడు. ఇదే అన్నమాట భక్తిలతా బీజం పెరగడము. పెరిగేందుకు ఏం చేయాలి, మనకు అది ఇచ్చింది ఎవరు, ఆ పెరిగే దశలో ఏం చేయాలి, కలుపు మొక్కల పట్ల ఎందుకు జాగ్రత్తగా ఉండాలి, వైష్ణవ అపరాధం లాంటివి ఎందుకు మనం తప్పించుకోవాలి, ఇవన్నీ చేస్తూ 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 అది పెరిగి ఈ భౌతిక ప్రపంచాన్ని దాటి ఆధ్యాత్మిక ప్రపంచంలో వెళ్తూ ఆధ్యాత్మిక ఆకాశంలో ఉన్నత స్థలమైనటువంటి బృందావన, గోలోక బృందావనాన్ని చేరి అక్కడ కల్పవృక్షం లాంటి భగవంతుని యొక్క పాద పద్మాలను చేరి ఆ అమృతాన్ని ఆస్వాదిస్తుంది అనమాట ఒక భక్తుని యొక్క జీవి. జీవి అంటే చాలు అక్కడ. యా, హరే కృష్ణ.
మాతాజీ ఒకసారి పై శ్లోకం ఒకసారి చూపించరా?
ఏ తల్లి?
దీందే మాతాజీ, తాహాన్ సే వృక్షేర అదే.
ఒక్క నిమిషం. ఇది ఏమంటారు, తాహాసే కల్పవృక్షేర కరయే సేవన సుఖే ప్రేమ ఫల రసకరే ఆస్వాదన, ఆస్వాదించడం అన్నమాట.
Thank you Mataji.
Hare Krishna. మనము మీకు గుర్తుందో లేదో, ఫస్ట్ శ్రీమద్ భాగవతాన్ని చాలా మంది కొత్త వాళ్ళు వచ్చారు, కొంతమంది అప్పటి నుంచి ఉన్న వాళ్ళు కూడా. శ్రీమద్ భాగవతంలో ఫస్ట్ క్యాంటోలో సెకండ్ అధ్యాయంలో కూడా ఈ వీటి గురించి మాట్లాడుకున్నాం. ఏది ఈ ఆదో శ్రద్ధ నుంచి ఎట్లా మనకు సాధు సంఘ ద్వారా మనకు ఈ ప్రయోజనం కలుగుతుంది అంటే, ఆదౌ శ్రద్ధ, సాధు సంఘ, భజన క్రియ. ఇవేంటంటే భక్తి మనలో పెరిగి పరాకాష్ఠ చెంది ప్రేమకు మన ప్రేమ దాకా చేరుకునే దాంట్లో స్టేజెస్, ఆ స్టేజెస్ లో ఏం చేస్తామో ఎలా జరుగుతుంది అనేది ఏంటంటే, మనకి ఎప్పుడైతే భగవంతుని పట్ల తెలుసుకోవాలన్న శ్రద్ధ కలుగుతుందో అది మొదటి శ్రద్ధ. శ్రద్ధ లేని వాడికి నువ్వు ఎంతసేపు కూర్చోబెట్టి బోధించినా ఈ చెవులోంచి వింటాడు, ఈ చెవులోంచి వదిలేస్తారు. ఎంతో మంది ఎంతో మంది ఎంతో మంది ప్రపంచంలో మనుషులు భగవత్ విషయాలు వినే అవకాశం వస్తుంది, కానీ అందరూ దాన్ని శ్రద్ధగా విని దాన్ని పాటించాలని అనుకోరు. కొందరు వింటారు, ఎందరో దాని నుంచి దూరం వెళ్ళిపోతారు. అందుకని మనకు కావాల్సింది ముఖ్యమైనది ఏంటంటే శ్రద్ధ కావాలి. ఆ శ్రద్ధ ఉన్నప్పుడు ఏంటంటే ఎప్పుడైతే మనం సాధు సంఘంలో ఉంటామో అప్పుడు వాళ్ళు చేసే ఆ భజన క్రియ వల్ల ఏమవుతుంది అంటే మనకు శ్రవణం పట్ల ఆసక్తి మొదలవుతుంది. ఇప్పుడు సరైన విషయాన్ని సరైన వ్యక్తుల ద్వారా విన్నాం అనుకోండి, దాని ప్రభావం ఎక్కువ ఉంటుంది.
కొన్ని మామూలు విషయాలు మనం చెప్తాం, కానీ అదే ఎవరన్నా పెద్ద వాళ్ళు ఉన్నారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మన గౌరంగ దర్శన ప్రభు అనుకోండి, లేకపోతే అమరేంద్ర ప్రభు అనుకోండి, వాళ్ళు చెప్తే దాని యొక్క విలువ, దాని యొక్క ఎఫెక్ట్ ఇంకా ఎక్కువగా ఉంటుంది అనమాట. అంటే వాళ్ళందరూ ఏంటంటే గొప్పవాళ్ళు. దాన్ని శుశ్రూష, ఆ శ్లోకాలు ఏం చెప్పారంటే శుశ్రూష శ్రద్ధదానస్య వాసుదేవ కథా రుచి స్యాన్ మహత్ సేవయా విప్ర పుణ్యతీర్థ నిషేవనాథ్. అంటే మనకి ఎట్లా ఉంటుందంటే అట్లాంటి వాళ్ళని సేవ చేసి వాళ్ళతో పాటు భగవత్ విషయాలను, భజన క్రియ అంటే ఎంతసేపు భజన ఒకటే కాదు, భగవంతుని గురించి వినడం కూడా భజన క్రియ అన్నమాట. ఇవన్నీ చేస్తుంటే ఏమవుతుంది, దాని రిజల్ట్ ఏంటి అంటే అనర్థ నివృత్తి. అనర్థ నివృత్తి అంటే ఎప్పుడైతే మనం శ్రద్ధతో సాధు సంఘంతో ఆయన గురించి మనం భజిస్తుంటామో అప్పుడు భగవంతుడు ఏం చేస్తాడంటే మన హృదయంలో ప్రవేశించి ఎన్నో జన్మల కల్మషాల్ని శుభ్రం చేసేందుకు మనకు గైడ్ చేస్తారనమాట. దాన్ని మనం శృణ్వతాం స్వకథా కృష్ణ పుణ్యశ్రవణ కీర్తన హృదయంతస్థో హ్యభద్రాణి విధునోతి సుహృత్సహ. అంటే ఆ వినడం వినడం వినడం, ఇక్కడ కూడా శ్రవణ కీర్తనాదుడు, ఆ వినడం అనేతోటి భక్తి అనేది మెల్లమెల్లగా వృద్ధి చెందుతుంది అనమాట. ఆ దాని వల్ల ఏమవుతుంది, నిష్ఠ. నిష్ఠ అంటే ఏంటి, మనలో ఉండే భక్తి దృఢంగా అవుతుంది అనమాట. దృఢంగా అవుతుంది. అది ఎందుకు దృఢంగా అవుతుంది? ఈ వినడం ద్వారా మనలో ఉండే అనర్థాలన్నీ నశింపజేయబట్టి మన భక్తి దృఢంగా ఉంటుంది. ఎట్లయితే కలుపు మొక్కలు తీసేస్తే భక్తి లతా బీజం దృఢంగా అయిందో, అదే రకంగా మనలో ఉండే అనర్థాలను ఈ శ్రవణ కీర్తనాదుల ద్వారా, అది కూడా ఏంటి, నిత్యం భాగవత సేవ, ఎప్పుడు నిరంతరం ఎల్లప్పుడూ వినడం ద్వారా ఏమవుతుందంటే ఆ మలినాలు తగ్గిపోయి మనం భక్తిలో స్థిరంగా నిల్చోగలుగుతాం అనమాట. దానికే చక్కగా మనకు చెప్పిన శ్లోకం నష్టప్రాయేషు అభద్రేషు నిత్యం భాగవత సేవయా భగవతి ఉత్తమ శ్లోకే భక్తి భవతి నైష్టికి, నిష్ఠ అన్నమాట. అక్కడి నుంచి నెక్స్ట్ ఏమవుతుంది, మనలో రుచి ఆసక్తి అనేది మొదలవుతుంది అనమాట. ఎప్పుడైతే మలినాలు తగ్గిపోతుంటాయో మన శ్రద్ధ, మనకుండే భక్తి శ్రద్ధ దృఢమవుతుంటుందో అప్పుడు ఏంటి అంటే మనలో ఉండే ఈ రజోతమో గుణాల యొక్క ప్రభావం తగ్గిపోయి సత్వగుణం కొంచెం ప్రాబల్యం చెందుతుందన్నమాట. ఆ రకంగా ఒక భక్తుడిలో సత్వగుణం పెరగడం వల్ల అతనిలో సంతోషం కలుగుతుంది అనమాట. సంతోషం అంటే ఈ భౌతిక విషయాల వల్ల పొందినప్పుడు వచ్చే సంతోషం చాలా తాత్కాలికం. కానీ భగవత్ సేవలో, భాగవతుల సేవలో పొందే ఆనందం అది చాలా శాశ్వతమైంది, చాలా ఆనందకరమైంది అనమాట. ఈ రకంగా అవుతుంటే అప్పుడు ఏంటంటే నెక్స్ట్ భావ ప్రేమ. ప్రేమ అనేది ఈ మొత్తం భక్తి ప్రోగ్రెస్ లో భక్తి లతా బీజం పెరగడంలో అన్నిటి టాప్ మోస్ట్ ప్రేమ అన్నమాట. దీంతో ఏమవుతుందంటే ఫస్ట్ మన యొక్క జ్ఞానము, ఇన్ని రోజులు అజ్ఞానంలో ఉన్నాం సరే, ఏది కరెక్ట్ ఏది రాంగ్ అని తెలియదు. కానీ ఈ భజన క్రియ ద్వారా క్రమక్రమంగా అనర్థ నివృత్తి అయిపోయి మనలో రుచి ఆసక్తి పెరగడం వల్ల ఏమవుతుంది అంటే భగవంతుని పట్ల భక్తి చేయాలి అనే కోరిక మనలో జనిస్తుంది, ఆ భావం వస్తుంది. భగవంతుడు ఆయనే నా ప్రభువు, నేను ఆయన్ని సేవించాలి, నేను ఆయన సేవకుణ్ణి అని ఆ భావనలన్నీ పెరుగుతాయి అన్నమాట. పెరిగి పెరిగి అప్పుడు ఏమవుతుందంటే మనలో శుద్ధ సత్వంలో ఉండి అప్పుడు ఆ భగవంతుని యొక్క తత్వాన్ని మనము సరిగ్గా అర్థం చేసుకోగలుగుతాం అనమాట. ఆయన భగవంతుడు ఆయన నా స్వామి, నేను ఆయన అంశను, ఆయన సేవకుడిని అని చెప్పి ఎప్పుడైతే ఇవన్నీ తెలుసుకుంటామో, తెలుసుకున్నప్పుడు ఏమైతుంది, ఈ కర్మబంధాల నుంచి తప్పించుకొని ఆ దివ్యమైన ఆధ్యాత్మిక ఆనందాన్ని పొందడం మనకు సాధ్యమవుతుంది. ఇవన్నీ లెవెల్స్ అన్నమాట. సో చైతన్య మహాప్రభు చెప్పింది, తర్వాత భాగవతంలో మొదటి స్కందంలో రెండో అధ్యాయంలో చెప్పింది, ఇవన్నీ కూడా అదే మనల్ని నేల నుంచి తీసుకుపోయి మనల్ని మళ్ళా మళ్ళా మళ్ళీ పెంచుతూ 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 సత్సాంగత్వంతో శ్రవణ కీర్తనాదులతో మనం ఎప్పటికప్పుడు మనలో ఉండే మలినాలు నశింప చేసుకుంటూ, కలుపు మొక్కలు తీసేసుకుంటూ, కలుపు మొక్కలు మనకుండే టెంప్టేషన్స్, అసంగత్వం మీద ఉండే ఆసక్తులు అవన్నీ తీసేసుకుంటూ తీసేసుకుంటూ లాస్ట్కి మనం వెళ్ళేది చేరేది భగవంతుని యొక్క పాద పద్మాలు ఏవైతే కల్పవృక్షంతో పోల్చబడ్డారో అట్ట చేరినాక మనకు వచ్చేది ఏంటంటే ఆ పండిన భక్తి. ఎప్పుడైతే మన భక్తి పండుతుందో ఆ పండు యొక్క మాధుర్యతను మనము చాలా హ్యాపీగా టేస్ట్ చేయొచ్చు అనమాట. హరే కృష్ణ. ఇది నాకు అది చదవంగానే అనిపించింది, ఈ ఒక్కసారి మళ్ళా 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 వింటుంటే మనలో ఈ భక్తి అనేది ఎలా పెరుగుతుంది అని మనకు ఒక అవగాహన ఉంటుంది, జ్ఞాపకం ఉంటుంది, ఫీల్ అవుతుంది. కాబట్టి ఈ టాపిక్ తీసుకున్నా. ఇంకా ఈరోజు మనం శ్రీమద్ భాగవతం 32 అధ్యాయానికి వెళ్దాం. వెళ్ళే ముందు ఒక్కసారి ప్రేయర్ చేసుకుంటూ స్టార్ట్ చేస్తాం.